Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి మీకోసం ఈ video చూసే టైంకి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, and personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. సో ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మీ ఎనర్జీ చెక్ చేస్తాను. సో మీ ఎనర్జీ మ్యాచ్ అయితే మీ పర్సన్ ఎనర్జీ కూడా మ్యాచ్ అవుతుంది. So let's start. మీరు ఎవరి కోసం అయితే video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. So universe, please give the reading for my collective. Please clarify the current energies of my collective who are watching this video. Ace of Swords, Ace of Cups, Knight of Cups. Wow. So me energies చాలా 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 పాజిటివ్గా ఉన్నాయి. మీరు మీ పర్సన్తో ఒక న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు, తన కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు, అండ్ ఆల్సో ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ఈ కనెక్షన్లో ట్రై చేస్తున్నారు. Because మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, మీ ఎమోషన్స్ చాలా ఓవర్ఫ్లో అవుతున్నాయి. బట్ మీకు ఎక్కడో తెలియని భయాలు ఉన్నాయి, థర్డ్ పార్టీ ఉన్నారేమో అనే భయాలు ఉన్నాయి, సాడ్ ఎనర్జీస్ ఉన్నాయి, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు, లోన్లీగా ఫీల్ అవుతున్నారు. అందుకనే మీరు క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. అందుకనే ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఈ క్లారిటీ వస్తేనే న్యూ బిగినింగ్ అవుతుంది అని అనుకుంటున్నారు. అండ్ ఆల్సో మీ పర్సన్కి మీరు ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలి, మీ లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి, మీ ఫీలింగ్స్ని తనతో షేర్ చేసుకోవాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. బట్ స్టిల్ మీరు ఇక్కడ చాలా సాడ్ ఎనర్జీలో, డిప్రెషన్ ఎనర్జీలో ఉన్నాయి. Because మీరు అనుకుంటున్నట్టుగా థింగ్స్ ముందుకెళ్ళట్లేదు. మీ ఫీలింగ్స్ అయితే పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ ముందుకెళ్ళాలి అనుకుంటుంది, బట్ ఎక్కడో బ్యాక్ ఆఫ్ the మైండ్లో ఆ పాజిటివ్ గ్రోత్ ఈ కనెక్షన్లో రాకపోవడం వల్ల మీరు ఇంకా సాడ్ ఎనర్జీలో స్టక్ అయిపోయే ఉన్నారు. Okay, so this is your energy. And ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేద్దాము. Universe, please keep the reading for my collective who are watching this video. What are the current energies of my collective partners towards them? Hangman, the Chariot, Five of Pentacles and Star. Okay, ఈ పర్సన్ మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఈ కనెక్షన్లో సపరేషన్ వచ్చింది, ఈ కనెక్షన్లో ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది అని ఈ పర్సన్ చాలా చాలా స్టక్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్కి ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి అనుకుంటున్నారు. అంటే మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, మళ్ళీ ఇంతకు ముందులాగా కనెక్షన్ రీబిల్డ్ చేయాలి అని అనుకుంటున్నారు. Because ఈ స్టక్ ఎనర్జీస్లో ఈ పర్సన్ ఉండిపోవడం వల్ల థింగ్స్ ఏవి పాజిటివ్గా వెళ్ళట్లేదు అని ఈ పర్సన్కి అర్థమయ్యాయి. అందుకనే మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలి అని చెప్పి ఒక పాజిటివ్ వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ ఉన్నా ఆర్ ఎల్స్ మీరు డిఫరెంట్ సిటీస్లో అలా ఉన్నా మిమ్మల్ని కలవాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి అని మీ దగ్గరికి రావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. Because ఈ సపరేషన్ ఏదైతే ఉందో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఈ పర్సన్కి నచ్చట్లేదు. అందుకని ఈ కనెక్షన్ గురించి వర్క్ చేయాలి అనుకుంటున్నారు. ఒక డిఫరెంట్ వేలో, ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు ఒక న్యూ స్టెప్ వేసి ఒక న్యూ ఇనిషియేటివ్ తీసుకొని ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని పర్సన్ అనుకుంటున్నారు. సో తన ఫీలింగ్స్ వచ్చేసి పాజిటివ్గానే ఉన్నాయి. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. Okay, Universe, please show the intentions of my collective partners. Seven of Pentacles, Temperance, Ace of Wands and the Star. See again ఈ పర్సన్కి బ్యాలెన్స్ కావాలి ఈ కనెక్షన్లో. ఈ కనెక్షన్ మీరు చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అండ్ బ్రేకప్ అయ్యాయి, అసలు లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది, కొంతమందికి కంప్లీట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా ఉంది. అందుకని ఈ పర్సన్ మళ్ళీ బ్యాలెన్స్ తీసుకురావాలనుకుంటున్నారు. అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి, ఇంతకు ముందు లాగా ఆప్టిమిస్టిక్గా, అంటే ఇంతకు ముందు ప్రాపర్ కమ్యూనికేషన్ ఉంటే ఇప్పుడు అదే ప్రాపర్ కమ్యూనికేషన్ కంటిన్యూ చేయాలి, ఇంతకుముందు రెగ్యులర్గా మాట్లాడితే ఇప్పుడు రెగ్యులర్గా మళ్ళీ మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు. సో అది చేయాలి అంటే ఏం చేయాలి, ఫ్యూచర్ బ్యాలెన్స్లోకి రావాలి, ఫ్యూచర్లో ఇట్లాంటి సపరేషన్ మళ్ళీ రావద్దు అంటే తను ఏం చేయాలి అని ఒక డీప్ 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 థింకింగ్లో ఉన్నారు. ఫ్యూచర్ కోసం బాగా ఆలోచిస్తున్నారు అండ్ చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉన్నారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. అంటే తన సైడ్ నుంచి తనకు చిన్న యాక్షన్ తీసుకోవాలి, ఒక చిన్న కాల్, ఒక చిన్న మెసేజ్ ఆర్ మిస్డ్ కాల్ ఏదైనా తన సైడ్ నుంచి ఏదైనా చెయ్యాలి అని తను అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్కి ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, అందుకనే బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ కనెక్షన్లో అని అనుకో. ఖచ్చితంగా ఈ పర్సన్ చాలా చాలా ఆప్టిమిస్టిక్ వేలో ఈ కనెక్షన్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. So let's see whether this person take any action or not. Okay, Universe, please clarify, will this person take any action towards my collective? High Priestess, Queen of Swords, Page of Pentacles and Ten of Cups. Okay, so ఇక్కడ యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయి. బట్ స్టిల్ ఈ person again balance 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 చేయాలి అనే ఒక ఇంటెన్షన్తోనే వస్తున్నారు. తను ఒక తన దగ్గర నుంచి ఒక చిన్న మెసేజ్, ఒక చిన్న కాల్, ఒక చిన్న మిస్డ్ కాల్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు. ఖచ్చితంగా తన దగ్గర నుంచి ఒక చిన్న ఆఫర్ are చిన్న కమ్యూనికేషన్ లాంటిది అయితే ఖచ్చితంగా వస్తుంది. Because ఈ పర్సన్ మీతో ఒక ఫ్యామిలీని ఇమాజిన్ చేసుకుంటున్నారు, మీతో ఒక హ్యాపీ టుగెదర్నెస్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. సో అందుకనే ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ అది మరీ హైగా ఏమీ ఉండదు, చాలా చిన్నది. అంటే ఒక చిన్న మెసేజ్ అవ్వచ్చు, చిన్న కాల్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ చిన్న ఆఫర్ అయి ఉండొచ్చు, అపాలజీ అయి ఉండొచ్చు. So it based on your situation. But ఈ పర్సన్ నుంచి యాక్షన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. So that is what it means. And finally universe guidance check చేద్దాము మీకోసం. Universe, please give the guidance for my collective for this connection or situation. Justice, Knight of Swords, the Lovers. ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకున్నాయి, మీకు ఖచ్చితంగా జస్టిస్ జరుగుతుంది ఈ కనెక్షన్లో. See ten of pen ten of Cups again repeated energies వస్తున్నాయి. సో ఖచ్చితంగా యూనివర్స్ మీకు చెప్పేది మీకు హ్యాపీ డేస్, హ్యాపీ, మీరు ఏదైతే ఎన్ని రోజులు కావాలనుకున్నారో ఈ కనెక్షన్లో ఈ పర్సన్తో టుగెదర్నెస్ are reunion ఏదైతే కావాలనుకున్నారో ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే మీరు కొంచెం బ్యాలెన్స్లో ఉండాలి. అండ్ ఆల్సో చాలా చాలా కామ్ అండ్ పీస్ఫుల్గా ఆలోచించాలి. ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఫాస్ట్ ఫాస్ట్గా మీ పర్సన్ మీరే వెళ్ళి కమ్యూనికేట్ చేయొద్దు. సో జస్ట్ పేషెన్స్గా ఉండండి. అండ్ మీకు ఖచ్చితంగా జస్టిస్ అయితే ఈ కనెక్షన్లో జరుగుతుంది, because universe blessings మీకు ఉన్నాయి. So you no need to worry about it. ఈ కనెక్షన్ ముందుకెళ్తుందా లేదా అనే ఒక భయాలు మీకు అవసరం లేదు. Because ఒక హ్యాపీ ఫ్యామిలీ are ఒక హ్యాపీ ఎండింగ్ ఈ కనెక్షన్కి వస్తుంది. Because మీకు జస్టిస్ జరుగుతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. So that is what it means. So beautiful reading, డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. ఈ ఎనర్జీస్ అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. So that is what it means. And that's all about this video. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. And then we'll meet in the next video. Thank you, take care, bye and నమస్తే, బాయ్.